నిన్న జరిగిన కాశ్మీర్లో జరిగిన సంఘటన మన భారతదేశం అంతటా దిగ్భ్రాంతికి చేసింది. అలాగే తీవ్రవాదులు ఏదైతే మన భారతదేశ పౌరుల్ని కాల్చి చంపారో, మరి మన ప్రభుత్వం కూడా, మన భారతదేశ ప్రభుత్వం కూడా ఎవరైతే కాల్చి చంపారో అలాంటి దుష్టులని, అలాంటి వాళ్ళని నడి రోడ్డు మీద కాల్చి చంపాలని, అలాగే నిన్న చనిపోయిన భారతదేశ పౌరులకి ఈరోజు సంఘీభావం తెలుపుతూ మన అన్నమయ్య జిల్లా రాయచోటిలో వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయంలో ఈరోజు వాళ్ళకి సంఘీభావం తెలియజేయడం అయినది. అలాగే ఇలాంటి మళ్ళీ పునరావాసం కాకుండా మన భారతదేశం ప్రభుత్వము చూసుకోవాలని, ఇలాంటి సంఘటనలు జరగకుండా ముందే గమనించి అలాంటి వాళ్ళని నడి రోడ్డు మీద కాల్చి చంపాలని మనమందరము ఈరోజు ముక్తకంఠంతో తెలియజేసుకుంటున్నాం.